సింహాచలం అప్పన్న ఆలయంలో చందనం అమ్మకాలు ప్రారంభమయ్యాయి. చందనోత్సవం సందర్భంగా స్వామివారి దేహం నుంచి వేరు చేసిన చందనాన్ని ఆలయ అధికారులు విక్రయిస్తున్నారు. ఇవాళ్టి నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ఈ విక్రయాలు జరుగుతాయని ఈవో శ్రీనివాసమూర్తి తెలిపారు. పది గ్రాముల చందనం ప్యాకెట్ ధర పది రూపాయలుగా నిర్ణయించారు. సింహగిరిపై ఉన్న ప్రసాద విక్రయ కేంద్రంలో ఉదయం ఐదు గంటల నుంచి అందుబాటులో ఉంటాయని చెప్పారు. స్వామివారి చందనాన్ని దక్కించుకునేందుకు భక్తులు క్యూలైన్లో బారులు తీరారు.
అదైనా కౌంటర్ తీయలేదని చెప్పు. అదైనా కౌంటర్ తీయలేదని చెప్పు. అమ్మా, అమ్మా, నువ్వమ్మా.